తెలుగు ఆడియో బైబిల్ ఆది కానము ఇరవై తొమ్మిదవ అధ్యాయము యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళను అతడు చూచినప్పుడు పొలంలో ఒక బావి కనబడెను అక్కడ దాని యొద్ద గొర్రెల మందలు మూడు పండుకొని ఉండెను కాపరులు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దాని చోట నుంచుదురు యాకోబు వారిని చూచి అన్నలారా మీరెక్కడి వారని అడుగుగా వారు వారమనిరి అతడు నాహోర్ కుమారుడు లాభాను ఎరుగుదురా అని వారిని అడుగుగా వారు ఎరుగుదుమనిరి మరియు అతడు అతడు క్షేమముగా ఉన్నాడా అని అడుగుగా వారు క్షేమముగానే ఉన్నాడు ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చేస్తున్నదని చెప్పిరి అతడు ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు పశువులను పోగుచేయి వేళ కాలేదు గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలన్నీ పోగు కాకమును పది మా వలన కాదు తరువాత బావి మీద నుండి రాయి పొర్లించుదురు అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదు అని అతడు వారితో ఇంకా మాటలాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చెను ఆమె వాటిని మేపునది యాగోగు తన తల్లి సహోదరుడైన లాభాను కుమార్తె రాహేలును తన తల్లి సహోదరుగు లాభాను గొర్రెలను చూసినప్పుడు అతడు దగ్గర రకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడు లాభాను గొర్రెలకు నీళ్లు పెట్టెను యాకోబు రాహేలును ముద్దు పెట్టుకొని ఎలుగెత్తి ఏడ్చెను మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియు రిప్కా కుమారుడనియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరుగెత్తిపోయి తన తండ్రితో చెప్పెను లాభాను తన సహోదరుడి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతన్ని ఎదుర్కొనుటకు పరుగెత్తుకొని వచ్చి అతని కౌగలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయెను అతడు ఈ లాబానుతో చెప్పను అప్పుడు లాభాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనెను అతడు నెల దినములు అతని యొద్ద నివసించిన తరువాత లాభాను నీవు నా బంధువుడు అయినందున ఊరకయే నాకు కొలువు చేసేదవా నీకేమి జీతము కావాలనో చెప్పుమని యాకోబునడిగెను ఇద్దరు కుమార్తెలుండిరి వారిలో పెద్దదాని పేరు లేయా చిన్నదాని పేరు రాహేలు లేయా జబ్బు కండ్లు కలది రాహేలు రూపవతియు సుందరినియునై ఉండెను యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదనెను అందుకు లాభాను ఆమెను అన్నికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు నా యొద్దు ఉండుమని చెప్పగా యాకోబు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేశాను అయినను అతడు ఆమెను ప్రేమించట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను తరువాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి గనుక నేను నా భార్య యొద్దుకు పోవునట్లు ఆమెను నా కిమ్మని లాభాను అడుగగా లాభాను ఆ స్థలంలోనున్న మనుషులందరినీ పోగు చేసి విందు చేయించి ఆ రాత్రి వేళ తన కుమార్తెన లేయాను అతని యొద్కు తీసుకొని పోగా యాకోబు ఆమెను కూడెను మరియు లాభాన్ని తన దాసి అయిన జిల్ఫాను తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చెను ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాభానుతో నీవు నాకు చేసిన పని ఏమిటి రాహేలు కోసమే కదా నీకు కొలువ చేసి తిని ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను అందుకు లాభాను పెద్దదానికంటే కంటే ముందుగా చిన్నదానిచ్చటం మా దేశ మర్యాద కాదు ఈమె యొక్క వారము సంపూర్ణము చేయము నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువ చేసిన అందుకై ఆమెను కూడా నీకు ఇచ్చితమని చెప్పగా యాకోబు అలాగు చేసి ఆమె వారము సంపూర్తి అయిన తరువాత అతడు తన కుమార్తెన రాహేలును అతనికి భారీగా ఇచ్చెను మరియు లాభాను తన దాసియగు బిల్హాను తన కుమార్తెన రాహేలుకు దాసిగా ఇచ్చెను యాగోబు రాహేలును కూడెను మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను లేయ ద్వేషింపబడుతు ఎహోవా చూచి ఆమె గర్భము తెరిచెను రాహేలు గొడ్రాలయ్యుండెను లేయ గర్భవతి అయి కుమారుని కని యహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిట్టి నన్ను ప్రేమించను కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషింపబడితేనన్న సంగతి యహోవా విన్నాడు గనుక ఇతని కూడా నాకు అనుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెను మిటి నాతో ఉండును అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టను ఆమె మరలా గర్భఅతీ కుమారుని కని ఈ సాయిహోబాను స్థుతించదననుకొని యూదా అను పేరు పెట్టెను అప్పుడు ఆమెకు కాను పూడిగెను